Telugu రాష్ట్రాల రైతులకి గుడ్ న్యూస్. ఆల్మట్టి డ్యామ్ నుంచి, నారాయణపూర్ నుంచి, తుంగభద్ర నుంచి వరద కొనసాగుతుంది. srisailam ప్రాజెక్టుకి లక్ష ఎనభై ఆరు వేల క్యూసెక్కుల వరద చేరుతా ఉంది. ఆల్మట్టి డ్యామ్ ఇప్పటికే ఐదు రోజుల కిందటే పూర్తిగా నిండిపోయింది. ఆల్మట్టి డ్యామ్కి లక్ష నలభై నాలుగు వేల క్యూసెక్కుల ఇన్ఫ్లో వస్తూ ఉంటే వచ్చింది మొత్తం కిందకి నారాయణపూర్కి రిలీజ్ చేస్తున్నారు. నారాయణపూర్ నుంచి లక్ష నలభై ఎనిమిది వేల క్యూసెక్కుల ఫ్లడ్ జూరాలకు రిలీజ్ చేస్తున్నారు. జూరాలకు వచ్చిన వాటర్ వచ్చినట్టు విద్యుత్ ఉత్పత్తి గేట్లన్నీ ఎత్తి srisailam ప్రాజెక్టుకి వదులుతూ ఉన్నారు. jurala project తొమ్మిది టీఎంసీలు ఎప్పుడో నిండిపోయింది. జూరాల ప్రాజెక్టులో పెద్దగా నీటిని నిల్వ చేసుకునే కెపాసిటీ లేదు కాబట్టి వచ్చిన ఫ్లడ్ అంతా శ్రీశైలానికే చేరుతా ఉంది. ఇక తుంగా భద్రా నదులు కూడా నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు సాయంత్రానికి వరద స్వల్పంగా తగ్గింది. నిన్న లక్షా పదమూడు వేల క్యూసెక్లు ఇన్ఫ్లో ఉంటే ఈరోజు సాయంత్రానికి తుంగభద్ర బోర్డు వారి రిపోర్ట్ ప్రకారం తొంభై ఆరు వేల క్యూసెక్ల ఇన్ఫ్లో మాత్రమే వస్తూ ఉంది. తుంగభద్ర డ్యామ్ పూర్తి కెపాసిటీ నూట ఐదు టీఎంసీలు అయితే దాదాపు తొంభై ఐదు టీఎంసీల జలాలు చేరాయి. రేపు ఉదయానికి మొత్తం గేట్లు ఎత్తే అవకాశం ఉంది. ప్రస్తుతానికి మూడు గేట్లు ఎత్తి పదకొండు వేల రెండు వందల అరవై క్యూసెక్కులు srisailam ప్రాజెక్టుకి రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఆ నీరంతా srisailam project చేరుతుంది. ఇక శ్రీశైలంలో వాటర్ లెవెల్స్ మనం చూసుకుంటే ఎనిమిది వందల నలభై ఆరు అడుగులకు చేరింది. అరవై రెండు టీఎంసీల వాటర్ నిల్వ ఉంది. మొత్తం రెండు వందల పన్నెండు టీఎంసీల కెపాసిటీకి గాను అరవై టీఎంసీలు పైగా చేరింది. గంట గంటకి ఒక టీఎంసీ నీరు చేరుతా ఉంది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మరో ఇరవై నాలుగు టీఎంసీల జలాలు చేరే అవకాశం ఉంది. ఆల్మట్టి నుంచి అయితే నిలకడగా వరద కొనసాగుతోంది. తుంగభద్ర నుంచి ప్రస్తుతం ఫ్లో తగ్గింది. మరి రాబోయే ఇరవై నాలుగు గంటల వర్షాలు ఎలా ఉంటాయనే దాని మీద పైనుంచి ఫ్లో పెరిగే అవకాశం ఉంది. srisailam ప్రాజెక్టుకి ఇదే వరద అంటే దగ్గర దగ్గర లక్ష ఎనభై వేల నుంచి రెండు లక్షల క్యూసెక్ల ఫ్లడ్ కనుక ఎనిమిది రోజులు కొనసాగితే ప్రాజెక్టు మొత్తం నిండి nagarjuna sagar కూడా వాటర్ వచ్చే అవకాశం ఉంది. ఇక నాగార్జున సాగర్లో అయితే ప్రస్తుతానికి పెద్దగా జలాలు లేవు. ఐదు వందల నాలుగు అడుగులు మాత్రమే వాటర్ ఉంది. ఆ శ్రీశైలంలో తొమ్మిది టీఎంసీలు nagarjuna sagar తీసుకొచ్చి తాగునీటి అవసరాలకి డిస్ట్రిబ్యూట్ చేశారు. ఆ తొమ్మిది టీఎంసీలు nagarjuna sagar చేరి ఆ డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉన్నారు. ఒక నాలుగు వేల నుంచి ఐదు వేల క్యూసెక్కుల దాకా నాగార్జున సాగర్కి ఇన్ఫ్లో అయితే పెద్దగా లేదు. శ్రీశైలంలో జల విద్యుత్ ఈ రాత్రి నుంచి ప్రారంభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో కర్ణాటకలో పడే వర్షాలు, తుంగభద్ర నుంచి రేపు ఉదయం గేట్లన్నీ ఎత్తడానికి అధికారులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ రాత్రే ఎత్తే అవకాశం ఉంది. ఒక పన్నెండు వేల క్యూసెక్లు కిందకు వదిలారు. ఎందుకంటే నదీ పరివాహక ప్రాంతంలో ఒక్కసారిగా వరద వస్తే ప్రమాదం కాబట్టి నిదానంగా గేట్లు ఎత్తడానికి అధికారులు ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. రేపు ఉదయం మరిన్ని అప్డేట్స్తో మరో వీడియోలో మరిన్ని వివరాలు తెలుసుకున్న వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.